నమస్కారం మిత్రులారా. ఇక సంగతి ఏంటంటే, రాష్ట్రంలోనే, మన భారతదేశంలోనే అత్యధికంగా ఒడ్లు కొనే రాష్ట్రంగా ముద్రించబడ్డది తెలంగాణ. అది ఎవరి హయాం వల్ల అయ్యిందా అంటే అది మా వల్లే అని కొట్టుకుంటున్నారు మన కాంగ్రెస్ నాయకులు. అయితే ఇక డప్పులు కొట్టుకుంటున్నారు, డప్పు చాటింపులు వేసుకుంటున్నారు. ఆ ఘనత మొత్తం గత ప్రభుత్వానికి దక్కాలి. ఎందుకంటే పూర్వం 2014కు ముందు ఏదైతే 2012-13 సంవత్సరంలో, ఆ సంవత్సరంలో ఏం చేశారు అంటే, రాష్ట్రంలో వడ్లు దళారులు కొనుక్కుపోయేది. ఎంత? 1300 కింట, 1100 రూపాయల కింట, ఈ విధంగా కొనుక్కుపోయేటోళ్ళు. దానిని దృష్టి సారించి గత ప్రభుత్వం సపరేట్ గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసి, ikp సెంటర్లను ఏర్పాటు చేసి, వారి గ్రామాల్లోనే ప్రభుత్వాలే కొనుగోలు చేసేటట్టుగా దానిని చేయడం వల్ల ఈ భారతదేశంలోనే అత్యధికంగా ఒడ్లు కొనే రాష్ట్రం ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఉండడం గర్వకారణం. అదే ముచ్చట చూసుకుంటే ధాన్యం సేకరణలో రికార్డు, దేశంలో నాలుగో ప్లేస్లో తెలంగాణ. నిరుటితో పోలిస్తే సాగు దిగుబడి సేకరణలో రికార్డులు. ఇప్పటికే 47.01 లక్షల టన్నుల వడ్లు కొనుగోలు. అయితే మిత్రులారా, మీకు ఒకటి అర్థం కావాలి. ఇప్పుడు గతంలో ఉన్నప్పుడు ఎంత కొన్నారనేది దగ్గర దగ్గర 50 లక్షలకు పైగా టన్నులను వడ్లను సేకరించడం జరిగింది. అప్పుడు తెలంగాణ నెంబర్ 1 పొజిషన్లో ఉండేది. ఇప్పుడు చూసుకుంటే మాత్రము తెలంగాణ 4వ ప్లేస్లో రావడానికి గల కారణం ఎవరు? Revanthreddy. రావడానికి కారణం కూడా Revanthreddy. ఎందుకంటే మిత్రులారా మీరు చూడొచ్చు, ఇప్పుడు ఇప్పటిదాకా వడ్లు వర్షాలు పడతా ఉన్నాయి, పెను తుఫాన్లు వేస్తూ ఉన్నాయి, తుఫాన్లు వస్తూ ఉన్నాయి కూడా చూడొచ్చు. మీరు చూడొచ్చు, రాష్ట్రం అంతా ముసురు. ఇక 2 రోజుల నుంచి ఈ వర్షాల వల్ల ఇప్పటిదాకా ఒడ్లు వెళ్ళని పరిస్థితి. అదే ikp సెంటర్ల ఒడ్లు వెళ్ళని పరిస్థితి. ఆ ఒడ్లు చూడండి, చుట్టూ నీళ్లు. ఇప్పుడు ఆ నీళ్లు తడిసినా కూడా ఈ ప్రభుత్వం తీసుకోదు. ఈ కాంగ్రెస్ సర్కార్ల తడి వడ్లు, మలకొచ్చిన వడ్లు తీసుకోరు. అదే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు అందులో పొట్టు ఉన్న, అందులో గింజ సరిగా నిండకపోయి ఖాళీ పొట్టున్నా కూడా ఆ పొట్టును సైతం సేకరించింది గత ప్రభుత్వం. ఈరోజు దానిని సేకరించడానికి ఒక మిషన్ పెట్టాలి, దాంట్లో నుంచి మొత్తం చెత్తను వేరు చేయాలి. వేరు చేసిన తర్వాతనే దానిని కొనుగోలు చేస్తారు. మన దాంట్లో కనిష్ట గరిష్ట ధరలు పెట్టి రైతులను ఆగం చేస్తూ ఉంది ఈ కాంగ్రెస్ సర్కారు. ఎక్కడుండే 1100 రూపాయల నుంచి 1300 రూపాయల మధ్య కొన్న వడ్ల సంఖ్య ఎక్కడ నుంచి 2300 దాకా చేరడం గల కారణం ఈరోజు సన్న ఓట్లకు గల డిమాండ్. ఈరోజు సన్న ఓట్లకు 3,000 4,000 పెట్టి మరి కొందరు ప్రైవేటు మిల్లుల వాళ్ళు సేకరించుకోవడానికి ఇక్కడ రైతన్నకు లాభం జరుగుతూ ఉంది. ఇవన్నిటికీ గల కారణమైంది, దేశంలోనే నంబర్ 1గా వడ్లు కొనే స్థానంలో తెలంగాణ ఉంటే ఈరోజు నాలుగో స్థానానికి వెళ్ళడానికి గల కారణం ఏంటిది? మళ్ళీ దానిని కూడా గత ప్రభుత్వం కన్నా ఎక్కువగా ఈ తెలంగాణ ఈ యొక్క కాంగ్రెస్ సర్కారే పాలనలోనే 47.01 లక్ష టన్నులను కొనుగోలు చేసిందని వీళ్ళ యొక్క డ్రామాలు చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఈ దుష్ప్రచారాలు రేపుతా ఉన్నారు. ఇటువంటి కటికమైన నిర్ణయం తీసుకొని ఉన్నారు. ప్రజలారా, దయచేసి మీరు ఇకనైనా ఇక్కడ అర్థం చేసుకోవాలి. రైతులకు న్యాయం చేసిన పార్టీ కాదు, ఇప్పుడు పార్టీ గురించి మాట్లాడడం కాదు.